అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత అమలు చేసిన పథకాలను తిరిగి ప్రారంభిస్తుంది. ఈ క్రమంలో క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి కానుకలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ విషయాన్ని ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల రామాంజనేయ స్వామి వెల్లడించారు. క్రిస్మస్ కానుకతో పాటుగా రంజాన్ తోఫా, సంక్రాంతి కానుకలను త్వరలోనే ఇవ్వనున్నట్టు బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వేరే వాళ్ళకి వెళ్తే, ఏపీలో టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అయితే క్రిస్మస్, సంక్రాంతి పండుగలను సమీపిస్తున్న నేపథ్యంలో క్రిస్మస్, సంక్రాంతి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారా లేదా వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. రెండు వేల పద్నాలుగులో గెలిచి ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఈ పథకాలను అమలు చేసింది. నిరుపేద తమ ఇంట్లో పండుగను ఇబ్బంది లేకుండా జరుపుకోవాలనే ఉద్దేశంతో అన్ని మతాల వారికి ముఖ్యమైన పండగ సమీపంలో కానుకలు అందజేస్తూ వచ్చింది. పండగ జరుపుకోవడానికి అవసరమైన సరుకులను రేషన్ కార్డుదారులకు అందిస్తూ వచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఈ కానుకలు పంపిణీ నిలిపివేసింది. ఇక రెండు వేల పద్ ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి సర్కారు వీటిని తిరిగి ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇదే విషయాన్ని మంత్రి వెల్లడించారు. ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఎస్సీ సంక్షేమ పథకాలను తిరిగి అమలు చేస్తామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ వీరాంజనేయ స్వామి తెలిపారు. అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించటం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో పూ అసంపూర్తిగా ఉన్న కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం పునరుద్ధ పునరుద్ధరించడం సహా మూడు వందల నలభై కోట్లతో నూతన ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలను నిర్మిస్తామని చెప్పారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా జనవరిలో రుణాలను పంపిణీ చేస్తామని తెలిపారు. అలాగే నూట నలభై కోట్లతో హాస్టల్స్లో మరమ్మతులు పనులు చేపట్టాలని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.